ఆదమరిస్తే అంతే సంగతులు. ప్రస్తుతం ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వినుకొండ నుండి గుంటూరు వెళ్ళే జాతీయ రహదారిపై ఆ, మీ ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే ఈ గంగినేని కళ్యాణ మండపం నుంచి ఏదైతే మన లయోలా స్కూల్ వరకు ఉందో, ఇక్కడ ఆ, నూతన రోడ్డు ప్యాచప్ రోడ్లు వేస్తూ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేశారు. స్పీడ్ బ్రేకర్లు వేయాలనే ఆ, ఒక డిమాండ్ గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఎందుకంటే ఇక్కడ పాఠశాలలు అయితే ఉన్నాయి. ఈ పాఠశాలల నేపథ్యంలో అటు వే వాహనాలు వేగంగా వెళ్తుండడం పిల్లలకు ఇబ్బందిగా మారుతుంది. ఈ ఇబ్బందుల నేపథ్యంలో ఇటు అందరి డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు అయితే అధికారులు తాజాగా ఏర్పాటు చేశారు. ఈ బ్రేకర్లు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ, ప్రమాదంగా మారాయి. ప్రమాదంగా మారడానికి ప్రధాన కారణం ఏంటంటే, నిత్యం తిరిగే వాళ్ళకి ఇక్కడ బ్రేకర్లు ఉన్న విషయం చాలామంది తెలియకపోవడం, వాహనదారులకు, డ్రైవర్లకు. దీంతో అటు వేగంగా వచ్చే వాహనాలకు ఒక్కసారిగా బ్రేకర్ కనపడడంతో ఈ సడన్ బ్రేకులు వేయడం, వాహనాలు ఒకదానికొకటి ఢీకొనడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. తాజాగా గత మూడు రోజుల నుంచి చూసుకుంటే ఇప్పుడు ఈ వాహనాల ప్రమాదాలు పెరిగాయి. తాజాగా నేడు కూడా ఒక వాహనం పెను ప్రమాదం నుంచి తప్పి ప్రమాదం చోటు చేసుకుని ప్రాణాల నుంచి డ్రైవర్లు అయితే బయటపడ్డారు. ఈ ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే కనీస సూచిక బోర్డులతో పాటు స్టిక్కర్లు వేయాలనే ఆ, ఒక సూచనలు అయితే అక్కడ స్థానికులతో పాటు ప్రమాదానికి గురైన వాహనదారులు, డ్రైవర్లు కోరుతున్నారు. దయచేసి అధికారులు తక్షణమే స్పందించి ప్రమాదాలను నివారించాలని ఇటు అందరి నుంచి డిమాండ్ ఉంది. మరి అధికారులు, పాలకులు ఏమాత్రం దీనిపై స్పందించి ప్రమాద నివారణ చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.